కర్నూల్ నగరంలోని క్రీడా మైదానంలో ఐదు వేల మందితో యోగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఎంపీ బస్తిపాటి నాగరాజు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పాల్గొని యోగా ఆసనాలు వేశారు మంత్రి భరత్ మాట్లాడుతూ ఐదు వేల సంవత్సరాల క్రితమే యోగా ఉందని యోగా చేయడం ఆరోగ్యానికి ఎంతో మేలన్నారు యోగా విశిష్టతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలందరికీ తెలియజేయడం కోసమే నెల రోజుల పాటు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారన్నారు మనమందరం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారంతో పాటు రోజు నలభై ఐదు నిమిషాలు యోగా చేయాలని టీసీ భరత్ రాష్ట్ర మంత్రి కోరారు జిల్లా కలెక్టర్ గారిని అలాగే మంత్రి టీజీ భరత్ గారిని ఎంపీ నాగరాజు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ట్వంటీ ఎయిట్ ఆంధ్ర బెటాలియన్ కలాల్ ప్రసాద్ గారు మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు గారు ఈ చాలా మనకు ఎనర్జీని ఇచ్చేటువంటి ఒక గొప్ప శబ్దం ఈ ఓంకారంలో త్రీ లెటర్స్ ఉంటాయి అకారం ఉకారం మరు ఆకారం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది కాబట్టి దీన్ని ఎవరు కూడా మంత్రంగా భావించకుండా అందరూ కూడా ఒక శబ్దం ఓకే తలని స్టైడ్గా ఉంచాలి నెక్స్ట్ మెడల్ సైడ్కి బెంచ్ చేద్దాం వన్ మీరందరు కూడా రైట్ సైడ్ బెంచ్ చేయాలి త్రీ मेरे जैसे ये एक्सरसाइज करने में मेरे साथ में जब बड़ा अच्छे बड़े कितने आ रहे हैं तो मेरे काले जगह कर रहे हैं तो यहाँ बातों के ऊपर थैंक यू बिल्कुल यात्रा में देखने वालों आइकन में वाले लगे इंजन से बचने वाले रोमिंस में वाले मोबाइल से बचने वाले लगे इंजन इंजन से बचने చేద్దాం ఎడముఖ్ నుంచి శ్వాస తీసుకోవాలి కు మరి కుడిముఖలో నుంచి శ్వాస తీసుకోని ఎడముఖలో వదిల పైన ఉంచి చిటికన వెళ్లి కింది పైన ఉంచాలి రెండు చేతులను కూడా ఉంచాలి ఓకే దీర్ఘంగా శ్వాస తీసుకొని శబ్దం చేస్తూ శ్వాస ఇంకొకసారి చేద్దాం టేక్ డీ బ్రీ అలాగే యోగాంధ్రాలో మనం ఏది చేసినా టాప్ థింకింగ్ అండి సిబిఎన్ సార్ వచ్చి హీ థింక్స్ అవుట్ ఆఫ్ బాక్స్ ఏం చేయాలన్నా ఫస్ట్ వరల్డ్ లో ఫస్ట్ మనం ఉండాలని గిన్నీస్ బుక్ రఫ్ రికార్డ్స్లో ఎక్కాలని చెప్పి ఉద్దేశంతో దగ్గర ఐదు లక్షల మందితో కంటిన్యూస్లీ ఫ్రమ్ లాస్ట్ వన్ మంత్ రివ్యూస్ జరుగుతూ ఉన్నాయి నిన్న కూడా సార్ అక్కడ వైజాగ్లో ఉండి రివ్యూ చేయడం జరిగింది ఒక ప్రాపర్ ఒక సిస్టమాటిక్గా ప్లాన్డ్గా ఇక్కడ ఇష్యూస్ లేకుండా చేయాలా ఎందుకంటే యోగా అనేది మీ అందరికీ తెలుసు దాదాపు ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉండే ప్రోగ్రాం లెక్క ఇది అంటే స్పోర్ట్స్ ఇవన్నీ ఉన్నా యోగా మాత్రం ఐదు వేల ఏళ్ళ నుంచి ఉండేది ఫిజికల్గా మెంటలీ స్పిరిచువల్గా యోగాలోనే మనము ఎన్నో నేర్చుకోగలుగుతాం బట్ మా నా పాయింట్ అండి మన ఫుడ్ హ్యాబిట్స్ సెవెంటీ పర్సెంట్ ఏమన్నా ఉన్నాయండి స్పోర్ట్స్ కానీ యోగా కానీ ఎనీథింగ్ సెవెంటీ పర్సెంట్ ఈజ్ ఫుడ్ థర్టీ పర్సెంటే ఇవన్నీ కూడా అనమాట సో ఫుడ్ కూడా ప్రాపర్గా డైట్గా ప్రాపర్గా బీన్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ యోగాతో కాదు స్పోర్ట్స్ ఉండేవాళ్ళు కానీ ఏది ఉన్నా కానీ దట్ ఈజ్ ఓన్లీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ బ్యాలెన్స్ సెవెంటీ పర్సెంట్ ఈజ్ ఆల్ అబౌట్ ద ఫుడ్ వాట్ టేక్ సో అది కొద్దిగా ప్రోటీన్ కానీ తీసుకునే కార్బోహైడ్రేట్స్ కానీ చూసుకొని మనం తింటే చాలా బాగుంటుంది హెల్త్ విల్ బీ వెరీ గుడ్ దాంతోపాటు మనము ఏదో ఒక ఫిజికల్గా యూ హ్యావ్ టు స్పెండ్ టైం డైలీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్ వీ హ్యావ్ టు గివ్ ఫర్ అవర్ హెల్త్